శ్రీరామనవమికి ముస్తాబయ్యాయి ఆలయాలు. రామాలయాల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు నిర్వాహకులు. ఉగాది నుండి ప్రారంభమైన వసంత నవరాత్రి ఉత్సవాలు వివిధ ఆలయాల్లో ప్రత్యేక ఆధ్యాత్మిక కార్యక్రమాలతో భక్తులను ఆకట్టుకుంటున్నాయి. రేపు నిర్వహించే శ్రీరామనవమి వేడుకలకు ఆయా దేవాలయాల్లో భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు ఆలయ కమిటీ ప్రతినిధులు. వేసవి నేపథ్యంలో ఆలయాల్లో చలువ పందిళ్లతో పాటు తాగునీటి సదుపాయాన్ని కల్పించనున్నారు నిర్వాహకులు. శ్రీరామనవమికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. శ్రీరామచంద్రుని జన్మదినం, పెళ్లి రోజు, అయోధ్య పట్టాభిషేకం జరిగింది ఇదే రోజు కావడం విశేషం. అనేక విశిష్టతలు ఉన్న ఈ రోజును ప్రజలు పెద్ద పండుగగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. రేపు నిర్వహించే ఈ వేడుకలకు karimnagarలోని ఆయా దేవాలయాలు ముస్తాబయ్యాయి. karimnagarలోని పలు ప్రధాన ఆలయాల్లో శ్రీరామనవమి వేడుకలు నిర్వహించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శ్రీరామనవమిని పురస్కరించుకుని నగరంలోని భగత్ నగర్ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో కళ్యాణోత్సవానికి అన్ని ఏర్పాట్లు చేసినట్లు పెండ్యాల అమర్నాథ్ శర్మ తెలిపారు.
స్థానిక భగత్ నగర్ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానంలో వసంత నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారికి అమ్మవారికి నామకరణ మహోత్సవం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా నక్షత్ర హవనము కూడా చేయడం జరిగింది. అటు పిమ్మట వడ్లు దంచుట, పసుపు కొమ్మలు దంచుట, ఈరోజు సాయంత్రం పూట ఎదుర్కోళ్ళు కార్యక్రమం జరుగుతుంది. రేపు ఉదయము పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు స్వామివారి వివాహ మహోత్సవము, సాయంత్రం పూట వసంతోత్సవం జరుగుతుంది. ఎల్లుండి స్వామివారికి పుష్పయాగము, చక్రతీర్థము కార్యక్రమాలతో ఈ కార్యక్రమ సరళి ముగుస్తుంది. బలి ప్రదానం, ధ్వజ అవరోహణంతో ఈ వసంత నవరాత్రోత్సవాలు ముగుస్తాయి.
నగరంలోని గాంధీ రోడ్ రామాలయంలో శ్రీరామనవమి వేడుకల నిర్వహణకు కమిటీ చైర్మన్ పర్యవేక్షణలో ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. నరహరి శర్మ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణ వేడుక నిర్వహించనున్నట్లు చిటుమల్ల శ్రీనివాస్ తెలిపారు.
రేపు శ్రీరామనవమిని పురస్కరించుకొని స్థానిక గాంధీ రోడ్ శ్రీ రామాలయం లోపల శ్రీ సీతారాముల కళ్యాణాన్ని భక్తులందరి సమక్షం లోపల అత్యంత వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణాన్ని నిర్వహించడానికి ఆలయ ట్రస్ట్ చైర్మన్గా నేను చిట్టుమల్ల శ్రీనివాస్ మరియు కార్యనిర్వహణాధికారి ఈవో మారుతి గారుల ఆధ్వర్యం లోపల ఇక్కడ ఏర్పాట్లన్నీ అత్యంత ఘనంగా మరి నిర్వహిస్తున్నాము. ఇక్కడ స్వామికి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి శ్రీ సీతారాముల కళ్యాణం తర్వాత పట్టాభిషేక కార్యక్రమాలను అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతోటి మా ఆలయ ప్రధాన అర్చకులు నరహరి శర్మ గారు, అదేవిధంగా రఘు అయ్యగారులు గారు పూజా కార్యక్రమాలను, వివాహ మహోత్సవ కార్యక్రమాలను నిర్వహిస్తారు. తర్వాత వెయ్యి మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని, అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని వెయ్యి మంది భక్తులకు ఇక్కడ నా సౌజన్యంతో ఏర్పాటు చేయడం గత ఎన్నో సంవత్సరాలుగా జరుగుతుంది. మరి రేపు జరిగే శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం లోపల గాంధీ రోడ్ ప్రజలందరూ పాల్గొని శ్రీ సీతారాముల దీవెనలు పొందాలని, karimnagar ప్రజలందరూ సుఖశాంతులతో విరసిల్లాలని.
karimnagar వావిలాలపల్లి రామాలయంలో, కమాన్ ప్రాంతంలోని శ్రీ రామేశ్వరాలయంలో, ముప్పై ఏడవ డివిజన్ రామ్నగర్ శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి ఆలయంలో, శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. నగరంలోని భగత్ నగర్ అంజనాద్రి క్షేత్రంలో మూడు రోజుల పాటు వేడుకలు కొనసాగనున్నాయి. శ్రీరామనవమి శ్రీ సీతారామ కళ్యాణ వేడుకలో గోటితో ఒలిచిన తలంబ్రాలను వినియోగిస్తున్నారు. సాయంత్రం మూజవాణి పల్లకీ సేవ నిర్వహిస్తున్నట్లు ఆలయ ధర్మకర్త హనుమంతరావు తెలిపారు.
వసంత నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గత ఎనిమిది రోజులుగా ఉగాది మొదలు శ్రీరామనవమి వరకు ఇక్కడ అనేక కార్యక్రమాలు జరిగాయి, జరుగుతూ ఉన్నాయి. శ్రీరా శ్రీ రామాయణ ప్రవచనం జరిగింది డాక్టర్ గర్రెపల్లి మహేశ్వర్ శర్మ గారిచే. తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో ఈ తొమ్మిది రోజుల పాటు రామాయణ ప్రవచనం ఇక్కడ జరపమని అక్కడి నుంచి స్వామివారు ఆదేశించారు. కాబట్టి ఇక్కడ మన అంజనాద్రి క్షేత్రంలో జరుపుకున్నాము. అలాగే రేపు అనగా బుధవారం పదిహేడు ఏప్రిల్ రేపు మన అంజనాద్రి క్షేత్రంలో శ్రీ సీతారాముల కళ్యాణాన్ని ఇక్కడ వైభవంగా జరుపుకుంటాం. ఇక్కడ ప్రత్యేకం ఏమిటంటే గోటితోటి చేసిన తలంబ్రాలు దాదాపు పద్నాలుగు కిలోలు తలంబ్రాలు ఇప్పటికే అందరూ సమకూర్చారు. భక్తులందరూ కూడా, మహిళా భక్తులందరూ కూడా ఆ వడ్లని ఒలిచి గోటితోటి తలంబ్రాలు తయారు చేశారు. ముత్యాల తలంబ్రాలు, అలాగే గోటితో తలంబ్రాలు రేపు స్వామివారికి అవన్నీ కూడా కళ్యాణ మహోత్సవంలో మనం ఇక్కడ సమర్పణ చేసుకుంటాం. వేదం, నాదం, చక్కటి సంగీతంతో ఇక్కడ వైభవంగా జరుగుతుంది కళ్యాణం. తదనంతరం అందరికీ కూడా భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు.